ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ ఎం గిరిజారాణి, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని వ్యవసాయ పరిశోధన స్థానం మచిలీపట్నంలో ప్రధాన శాస్త్రవేత్తగా ప్లాంట్ బ్రీడింగ్ విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు వరిలో కనీస నాణ్యత ప్రమాణాల గురించి చర్చించుకుందాం. రైతులు పండించే ధాన్యానికి సరైన గిట్టుబాటు ధర రావాలంటే ధాన్యం నాణ్యంగా ఉత్పత్తి చేసుకోవాలి. ఎంత పండించినా నాణ్యమైన గిట్టుబాటు ధర రాకపోతే ఆదాయం రైతులకి రాదు. కాబట్టి వీటి గురించి మాట్లాడుకుందాం. ప్రభుత్వం కొన్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్లు కానీ భారత ఆహార సంస్థ వారు కొనుగోలు చేయడానికి కూడా కనీస నాణ్యత ప్రమాణాలు పెట్టడం జరిగింది. దీన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సామాన్యంగా ఏంటంటే ధాన్యం శుభ్రంగా ఉండాలి, పొడిగా ఉండాలి, గింజలన్నీ కూడా ఒకే ఆకారంలో ఉండాలి, బూజు కీటకాలు పట్టకూడదు, అలాగే చెడు వాసన లేకుండా ఉండాలి ధాన్యానికి. అలాగే కలుపు విత్తనాలు కూడా ఉండకూడదు ధాన్యంలో. నిర్దేశించిన గరిష్ట నాణ్యత ప్రమాణాలు కొనుగోలులో గమనించుకున్నట్టయితే మనకి ధాన్యం తీసుకెళ్ళంగానే ఏమేమి చూస్తారంటే ప్రొక్యూర్మెంట్ దగ్గర ఫారెన్ మ్యాటర్ అంటే ఇతర రసాయనిక పదార్థాలు ఒక శాతం మించకూడదు, అలాగే సేంద్రియ పదార్థాలు కూడా ఒక శాతం మించకూడదు, దెబ్బతిన్న మొలకెత్తిన పుచ్చిపోయిన ధాన్యాలు ఐదు శాతం మించకూడదు. ఇందులో కూడా ఒక కండిషన్ ఉంది, ఏంటంటే మొలకెత్తిన పుచ్చిన ధాన్యాలు నాలుగు శాతం దాటకూడదు, ఐదు శాతంలో అవి నాలుగు శాతం దాటకూడదు. పూర్తిగా నిండిన గింజలు, సరిగ్గా నిండిన గింజలు ఉంటే మూడు శాతం వరకు అలౌ చేస్తారు. అలాగే తక్కువ స్థాయి రకాలు కలిసి ఉంటే కనుక అది ఆరు శాతం వరకు మనకి పరిమితి అలౌ చేస్తారు. అలాగే తేమ పదిహేడు శాతం వరకు ఉంటే ఈ మనకి విత్తనం కొనుగోలు చేస్తారు. ఇదేంటంటే ఈ నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించినవి అనమాట. అప్పుడున్న పరిస్థితులను బట్టి ప్రతి సంవత్సరం మనకి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకి ఇది ప్రొక్యూర్మెంట్కి తెలియజేస్తారు. అయితే ఈ నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలకు లోబడి మనకి ధాన్యం లేకపోతే కనుక దానిలో మనకి ప్రతి ఒక్క శాతానికి కూడా మనకి ప్రొక్యూర్మెంట్లు ఇచ్చే డబ్బుల్లో కోత ఉంటుంది. అయితే ఒక విత్తనం సృష్టించి ఇచ్చిన తర్వాత విత్తనం యొక్క లక్షణాలు ఏ విధంగా మారుతాయో మనం గమనించుకోవాలి. ఒక రకం సృష్టించిన తర్వాత గింజ ఆకారము, పరిమాణము, అలాగే గింజ అన్నం వండిన తర్వాత సాగే శక్తి, అలాగే అన్నం ఒదిగే శక్తి అంటే అన్నం బియ్యం వేసినప్పుడు ఎంత ఒదుగుతుంది, అలాగే ఎన్ని నీళ్ళకు ఉడుకుతుంది, అలాగే జెలాటినైజేషన్ టెంపరేచర్, అలాగే జెల్ కన్సిస్టెన్సీ అంటే గంజి ఎలా వస్తుంది, ఇవి మాత్రము జన్యుపరంగా అంటే రకం సృష్టించినప్పుడు జన్యుపరంగా ఈ లక్షణాలు నిర్ధారించబడతాయి. రైతు చేతిలో ఉండేవి ఏంటంటే వాతావరణం మీద ఆధారపడే లక్షణాలు చాలా ఉన్నాయి. అవేంటంటే గింజ రంగు. ఉదాహరణకి ధాన్యం కోసిన తర్వాత సరిగ్గా ఎండబెట్టుకోకుండా కుప్పలా ఉంచేసారనుకోండి, తేమ ఎక్కువ ఉండటం వల్ల గింజ రంగు మారుతుంది. అలాగే తుఫాన్లో తడిసిపోయిన ధాన్యం దానివల్ల కూడా రంగు రంగు మారితే ఏంటంటే మనకి ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ఇబ్బంది పడతారు. అలాగే గింజ బరువు, చౌడు భూముల్లో మనకి గింజ బరువు తగ్గుద్ది. అలాగే బెట్ట స్థితి అంటే ఎప్పుడు బెట్ట స్థితిలో మనకి పూత దశలో కనుక మనకి బెట్ట స్థితి అయితే గింజ బరువు తగ్గుద్ది. అలాగే పొట్ట తెలుపు, చేను ముందుగా కోసేస్తే ఎక్కువగా అధిక ఎరువులు వాడటం వల్ల పొట్ట తెలుపు వస్తాయి. ఉదాహరణకి పన్నెండు అరవై రెండు పదమూడు పద్దెనిమిది రకాలు గమనించుకుంటే కనుక ఎక్కువ ఎరువులు వేస్తే పంట ఎక్కువ వస్తుందని చెప్పి మనకి పూత సమయం దగ్గర పడ్డాక కూడా చిరుపట్ట దశ కాకుండా తర్వాత కూడా వేసిన లేదా ఎక్కువ ఎరువులు వేసినప్పుడు ఏమవుతుందంటే కాల పరిమితి పెరుగుతుంది. కాల పరిమితి పెరిగినప్పుడు అంటే తర్వాత వచ్చే పిలకలు పూర్తిగా తోడుకోకుండా పొట్ట తెలుపు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అధిక ఉష్ణోగ్రతల వలన అంటే ఉదాహరణకి దాళవాలో కనుక మే వరకు కోతలు వస్తే కనుక ఏప్రిల్ రెండో పక్షం నుంచి కోతకి వస్తే కనుక అధిక ఉష్ణోగ్రత వల్ల మనకి ధాన్యం మీద నెరలు కొడుతుంది. ఆ ధాన్యం నెరలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పగుళ్ళు ఏర్పడతాయి. అలాగే బెట్ట స్థితి ఉన్నా కూడా అలాగే ఎక్కువ రోజులు అంటే మనకి మిషన్ వస్తుందని చెప్పి ఎక్కువ రోజులు చేను ఆరబెట్టడం వల్ల కూడా మనకి ధాన్యం మీద పగుళ్ళు ఏర్పడతాయి. అలాగే గింజ స్వచ్ఛత, నీరు నేల మంచిగా ఉందనుకోండి మనకి ఉదాహరణ బీపీడీ యాభై రెండు సున్నా నాలుగు బాపట్ల, ఇటు గుంటూరు జిల్లా, ఇటు అవనిగడ్డ, నాగాయలంక వైపు వేసిన దానికి గింజ నాణ్యత బాగుంటుంది, స్వచ్ఛత. అదే కొంచెం నీళ్ళు ఎక్కువ నిలబడే దగ్గర చూస్తే మనకి ఎక్కువ దాని యొక్క బరువు ఊరుతుంది, దానివల్ల కూడా మనకి గింజ స్వచ్ఛతలో మార్పులు కనపడతాయి. అలాగే అపరిపక్వ గింజలు అంటే సరిగ్గా నిండని గింజలు, అంటే ఎక్కువ ఎరువులు వేసినప్పుడు నిండని గింజలు, అలాగే కేళీలు గింజలు కలిస్తే కనుక అపరిపక్వ గింజలు, ఇవన్నీ కూడా మన రైతు చేసే యాజమాన్య పద్ధతుల మీద ఆధారపడి ఉంటాయి. అలాగే నిండు గింజలు దిగుబడి అంటే గింజ మీద కనుక పగుళ్ళు ఎక్కువ ఉన్న ఇల్ఫీల్డ్ గ్రెయిన్స్ అంటే సరిగ్గా నిండని గింజలు వీటి వలన కూడా మనకి నిండు గింజల దిగుబడి కూడా తగ్గుతుంది. అంటే నిండు గింజల దిగుబడి అంటే ఏంటంటే నూటికి ఎన్ని గింజలు ధాన్యం ఇస్తే ఎన్ని కేజీలు బియ్యం వస్తుంది అనేది నిండు గింజల దిగుబడి అంటారు. నూక శాతం అంటే మొక్క మొక్క అవటం, పగుళ్ళు ఎక్కువ ఉంటే వాటి వల్ల ఇతర రకాల వల్ల కూడా మొక్క అవుతుంది. తేమ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనకి ఆ నిర్దేశించిన ప్రమాణాలు లోబడి ఉండదు. ఇవన్నీ కాబట్టి రైతు చేతుల్లోనే ఉన్నాయి. అయితే దాని రకాలు గమనించుకుంటే ఏంటంటే సాధారణ రకము, గ్రేడ్ ఏ రెండు రకాలుగా మనకి ప్రొక్యూర్మెంట్ ఉంటుంది. సాధారణ రకం ఏంటంటే కామన్ గ్రేడ్ అంటే పొట్టి లావు అంటే short bold or medium bold or పొడుగు లావు లాంగ్ బోల్డ్. ఈ బియ్యం ఏంటంటే లావులుగా ఉంటాయి. వీటి ఏంటంటే గింజ బియ్యం గింజ పొడవు ఆరు మిల్లీమీటర్ల కంటే ఎక్కువ లేదా తక్కువ ఉండి మనకి గింజ పొడవు వెడల్పు నిష్పత్తి రెండున్నర కంటే తక్కువ ఉన్న వాటిని సాధారణ రకాలుగా నిర్ధారిస్తారు. ఉదాహరణకి ప్రభాత్, విజేత అంటే బొండాలు ముప్పై ఆరు ఇరవై ఆరు కానీ వెయ్యి ఒకటి రకాలు ఇందులోకి వస్తాయి. ఏ గ్రేడ్ are సన్న రకాలు ఇవేంటంటే పొట్టి సన్న బియ్యం అంటే షార్ట్ స్లెండర్ అంటే ఇదేంటంటే ఆరు మిల్లీమీటర్ల కన్నా గింజ పొడవు తక్కువ ఉండి పొడవు వెడల్పు నిష్పత్తి మూడు కన్నా ఎక్కువ ఉంటే దీన్ని షార్ట్ స్లెండర్ అంటారు. ఇదేంటంటే ఉదాహరణకి ఆర్ఎన్ఆర్ నూట యాభై నలభై ఎనిమిది అనే రకం ఈ గ్రేడ్ కింద వస్తుంది. అలాగే మధ్యస్థ సన్న బియ్యం ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా సాగు చేసే రకాలన్నీ కూడా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విడుదల చేసిన ఎక్కువ రకాలన్నీ రకాలన్నీ కూడా మధ్యస్థ సన్న కింద క్లాసిఫికేషన్లోకి వస్తాయి. ఇవేంటంటే బియ్యం గింజ పొడవు ఆరు మిల్లీమీటర్ల కన్నా తక్కువ ఉండి అంటే ఐదున్నర నుంచి ఆరు మధ్య, పొడవు వెడల్పు నిష్పత్తి రెండున్నర నుంచి మూడు మధ్య ఉంటే కనుక వీటిని మధ్యస్థ సన్నగింజ బియ్యం అంటారు. ఉదాహరణకి బీపీడీ యాభై రెండు సున్నా నాలుగు కానీ మనకి ఇందిరా అంటే ఎంటీ పది అరవై ఒకటి ఈ రకాలన్నీ ఈ కోవకు వస్తాయి. అలాగే పొడవు సన్న బియ్యం అంటే ఇది ఆరు మిల్లీమీటర్ల కన్నా ఎక్కువ ఉండే గింజ బియ్యం పొడవు, పొడవు వెడల్పు నిష్పత్తి మూడు కన్నా ఎక్కువ ఉంటే వీటిని లాంగ్ సిలిండర్ అంటారు. ఉదాహరణకి ఎంటీ పది పది పదకొండు యాభై ఆరు రకాలు. సో ఈ మూడు రకాలు కూడా గ్రేడ్ ఏ కింద వస్తే వీటికి మనకి ప్రీమియం క్వాలిటీ ధర మనకి రైతులకు వస్తుంది. అయితే ఈ రకాల ఎంపికలో రైతులు పాటించవలసిన మెలకువలు ఏంటంటే ఈ పొట్టి అంటే మీడియం సిలిండర్, షార్ట్ సిలిండర్ సన్న రకాలు ఏంటంటే పొడుగు సన్న రకాల కంటే లాంగ్ సిలిండర్ కన్నా ఎక్కువ దిగుబడిని ఇస్తాయి. స్వల్పకాల కంటే నూట ఇరవై రోజుల కాల పరిమితి ఉన్న రకాలు అధిక కాల పరిమితి గల రకాల కన్నా ఎక్కువ మొక్క అవుద్ది. అంటే దాళవాల సాగు చేసేవి దాన్ని మొక్క అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే కంకిలోని గింజలన్నీ సమానంగా తోడుకునే రకాలు దిగుబడి ఎక్కువ వస్తాయి. అలా కాకుండా ఒకేసారి తోడుకోకుండా ఎక్కువ రోజులు టైం తీసుకున్నా కూడా దిగుబడి సరిగ్గా ఇవ్వవు. అలాగే చేనంతా ఒకేసారి పూతకొచ్చి ఒక పది నుంచి పదిహేను రోజులలోపు పూత పూర్తయ్యే రకాలు మంచి దిగుబడిని ఇస్తాయి. వీళ్ళంత వరకు మనకి విశ్వవిద్యాలయం నుంచి విడుదల చేసే రకాలన్నీ కూడా ఇవన్నీ పరిగణలోకి తీసుకోవడం అవుతుంది. అయితే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు బియ్యం కొనుగోలు చేసినప్పుడు రైతు ప్రొక్యూర్మెంట్ నుంచి తోలిన తర్వాత మిల్లర్ నుంచి మనకి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి తోలుతారు. అలాంటప్పుడు గమనించేదంటే విరిగిన గింజలు ఇరవై ఐదు శాతం మించి ఉండకూడదు, దుమ్ము ధూళి ఉంటే కనుక సున్నా పాయింట్ ఐదు శాతం మించకూడదు, చెడిపోయినవి మూడు శాతం మించి ఉండకూడదు, రంగు మారిన గింజలు మూడు శాతం మించి ఉండకూడదు, అలాగే పొట్ట తెలుపు గింజలు ఐదు శాతం మించి ఉండకూడదు, ఎర్ర గింజలు వచ్చేసరికి మూడు శాతం మించి ఉండకూడదు. తక్కువ గ్రేడ్ కల్తీ గింజలు అంటే సన్న గింజలు కనుక లావు గింజలు అలాంటివి ఏమైనా ఉంటే ఆరు శాతం మించి ఉండకూడదు, పొట్టు తీసిన గింజలు పదమూడు శాతం మించి ఉండకూడదు, తేమ శాతం పద్నాలుగు శాతం వరకు ఉంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ దగ్గర నుంచి మనకి నిర్దేశించిన మినిమం సపోర్ట్ ప్రైస్ రైతులకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనకి వరి పంట నాణ్యత ప్రభావితం చేసే అంశాలు గమనించుకుంటే నీటి వసతి ఉన్నప్పుడే మనం వరి సాగు చేయాలి, పూత దశలో నీటి ఎద్దడి గురి కాకుండా చూసుకోవాలి. అలాగే పంట మీద ఎక్కువ రోజులు నిల్వ ఉంచకూడదు. సకాలంలో అంటే నూటికి ఎనభై నుంచి తొంభై శాతం పంట కోత వచ్చినప్పుడు మాత్రం కోసుకోవాలి. ఎక్కువ రోజులు చేను ఆరబెట్టకూడదు. మిషన్తో కోసిన తర్వాత తడి ధాన్యాన్ని ఆరబెట్టకుండా కుప్పగా ఉంచకూడదు. వరి చేలు పడిపోవటం, రంగు ధాన్యం పడిపోవటం వల్ల కూడా ఎక్కువగా కోస్తా తీర ప్రాంతం ఉంది, తుఫాన్లు అధిక వర్షాలు అనేది మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల మనకి తరచూ వస్తుంటాయి. కాబట్టి రైతులు ఏంటంటే సరైన సమయంలో యాజమాన్య పద్ధతులు పట్టించాలి. వెదజల్లే పద్ధతుల్లో సాగు చేస్తున్నప్పుడు అంటే ఎక్కువ మోతాదు వేయకూడదు, అధిక ఎరువులు వేయకూడదు, అవసరాన్ని మించి నీరు పెట్టకూడదు. అలాగే పడిపోయే స్వభావం ఉన్న రకాలని వెదజల్లు పద్ధతిలో సాగు చేయకపోవడం మంచిది. ఇవన్నీ గమనించుకోవాలి. సకాలంలో అంటే దోమపోటు కానీ మాగుడు తెగులు కానీ సకాలంలో సస్యరక్షణ చేపట్టకపోతే చేను పడిపోయే స్వభావం ఉంటుంది. అలాగే ధాన్యం నాణ్యత కూడా దెబ్బతింటుంది. ఇటీవల వెదజల్లు పద్ధతి సాగు చేస్తున్నప్పుడంటే కూలీలు లేక కలుపులు కూడా సరిగ్గా తీయట్లేదు. సకాలంలో కలుపు మందు లేకపోయినా కూడా మనకి ఈ ధాన్యం నాణ్యత దెబ్బతిని ప్రొక్యూర్మెంట్ అప్పుడు నిర్దేశించిన ప్రమాణాలు లోబడి ఉండట్లేదు. కాబట్టి రైతులు ఇవన్నీ గమనించుకోవాలి. చివరిగా క్లుప్తంగా చెప్పుకుంటే ఏంటంటే మనం రకం ఎంపిక దగ్గర నుంచి నాట్లు వేయటము, సకాలంలో నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, కలుపు యాజమాన్యము, అలాగే మనకి శుభ్రపరచడము, ఎండబెట్టడం, నిల్వ, ఇవన్నీ కూడా రవాణా, ఇవన్నీ కూడా ధాన్యం గిట్టుబాటు ధర వచ్చేయడానికి అంశాలు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకుని కనీస నాణ్యత ప్రమాణాలు పాటించి నాణ్యమైన ధాన్యాన్ని ఉత్పత్తి చేస్తే మనకి గిట్టుబాటు ధర వచ్చి రైతులకి ఆర్థికంగా మంచి చేకూరుతుందని తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.